పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనం. ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. అందుకే ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ విషయములోనూ కూడా చింతపడనివ్వడు, సిగ్గుపడనివ్వడు. ఈరోజు నీకు ఇచ్చిన మాటను బట్టి నీవు సిగ్గుపడవు. నీవు ఏ కార్యం పూనుకున్నావో ఆ కార్యములో దేవుడు నీ పక్షాన ఉంటాడు. కీర్తన గ్రంథం ఇరవై ఐదో కీర్తన రెండవ వచనంలో, నా దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను ఎందుకు సిగ్గుపడనంటే నా దేవుని యందు, నేను నమ్మిన నా దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాను, నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ఇప్పుడు అబ్రహాం లింకన్ వచ్చి, చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తి వచ్చి అమెరికా ప్రెసిడెంట్ అయిన అబ్రహాం లింకన్ మాట్లాడతాడని సమయం ఇచ్చాడు. అబ్రహాం లింకన్ ఎక్కడ కూడా ఏమాత్రం కూడా సిగ్గుపడలేదు. లేచాడు, లేచి మైక్ తీసుకుని ఒకటే మాట్లాడాడు. లేచిన వెంటనే, నన్ను ఇంకా అధ్యక్షులు వారు ఈ కార్యక్రమాన్ని చైర్మన్ నడిపిస్తూ నేను చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తిగా నన్ను చక్కగా పరిచయం చేశారు. సంతోషం. ఇంత పెద్ద సభలో నన్ను ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తిగా పరిచయం చేసినప్పుడు, బూట్లు కుట్టుకునే వ్యక్తిగా నన్ను పరిచయం చేసినప్పుడు నాకు ఏమాత్రం కూడా నేను సిగ్గుపడను. ఎందుకంటే నేను ఆయన ఇంకా కొత్త చెప్పులు కొత్త బూట్లు అన్నది చెప్పలేదు. నేను పాత చెప్పులు పాత బూట్లు తుడుచుకుని కుట్టుకునేటటువంటి వ్యక్తిని నేను అని తనకు తానుగా ఇంకనూ తగ్గించుకుని అతడు మాట్లాడినటువంటి మాటలు అది సిగ్గుగా తీసుకోకుండా మరలా ధైర్యంగా చెప్పగలిగాడు. ఎందుకో తెలుసా? హెచ్చించబడిన వారు ఎప్పుడు కూడా తగ్గించుకునే ఉంటారు. హెచ్చించుకునేవారు, హెచ్చింపబడిన వారు ఎప్పుడు కూడా తగ్గించబడుతూనే ఉంటారు. ప్రభు చెప్పిన మాట నిజం. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. కానీ ఇప్పుడు సిగ్గుపరచాలని ప్రయత్నించినా కానీ దేవుని వాగ్దానం నీ పట్ల ఉంది కదా, ఆయన యందు విశ్వాసముంచు వాడు ఎవడును కూడా సిగ్గుపడడు, సిగ్గుపడనివ్వడు. నీవు సిగ్గుపడవు కూడా. అలాగనే నీవు దేవుని యందు విశ్వాసముంచి ఉన్నావు గనుక నువ్వెన్నడూ కూడా సిగ్గుపడవు. మోషేను దేవుడు సిగ్గుపడనివ్వలేదు. దేవుని ప్రజలైనటువంటి వారు ఐగుప్తులో నలిగిపోతున్నప్పుడు ప్రభు అతనికి ఇచ్చిన వాగ్దానమును బట్టి కానానుకు వారందరిని నడిపించడానికి ముందుండి నడిపిస్తుంటున్నప్పుడు ఎన్నో అడ్డులు, ఎర్ర సముద్రం అడ్డొచ్చి, ఎన్నో ఆటుపోట్లకు అడ్డొచ్చి అడ్డొచ్చిన ప్రతి ఆటంకాలన్నిటినీ కూడా అధిగమించి ఎక్కడా కూడా దేవుడు సిగ్గుపడనివ్వకుండా దేవుడు తన ప్రజలను నడిపించుకుంటూనే మోషేను దేవుడు ముందుకు నడిపిస్తూ తీసుకెళ్ళాడు. ఎన్ని అడ్డొచ్చినా కానీ దేవుడు మోషేను సిగ్గుపడనివ్వలేదు. దావీదును కూడా ఫిలిష్తీయులు దేవుని ప్రజల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు తనకు పెద్ద తనకంటే పెద్దవాళ్ళైనటువంటి తన సహోదరులు, దావీదు యొక్క సహోదరులు, యుద్ధ నైపుణ్యం కలిగిన వాళ్ళు ఎవ్వరూ కూడా ముందుకు వెళ్ళలేకపోయారు. దావీదును మాత్రము దేవుడు సిగ్గుపడనివ్వకుండా ఐగుప్తీయులను తరిమి కొట్టాడు, గోలియాతును తరిమి కొట్టి చావగొట్టాడు, చంపివేశాడు, యుద్ధములో గెలిచాడు. ఎందుచేత దేవుడు దావీదును సిగ్గుపడనివ్వలేదు. దానియేలును కూడా సిగ్గుపడనివ్వలేదు. ఎందుకంటే రాజు ఆజ్ఞాపించి సింహాల బోనులో వేసేయమన్నప్పుడు సింహాలు అతన్ని మేచి జంతికలు నమిలినట్లుగా నమిలేయాల రాత్రి ఆకలితో ఉన్నటువంటి సింహాల మధ్యలో వేశాడు. అలాంటి శ్రమలో కూడా దానియేలును సిగ్గుపడనివ్వలేదు. ఎందుకో తెలుసా? నీవు నమ్మినటువంటి దేవుడు, దానియేలు నమ్మినటువంటి దేవుడు, దావీదు నమ్ముకున్న దేవుడు, మోషే నమ్ముకున్న దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, నీ దేవుడు, మనందరి దేవుడు మనలను సిగ్గుపడనిచ్చేవాడు మాత్రము కాడు. ఆయన.